ఓకేనా? స్టార్ట్ చేయొచ్చా? సైలెన్స్. Okay, done.
అందరికీ నమస్కారం అండి. Thank you so much వచ్చినందుకు. సో ఇంకా ఇప్పుడిప్పుడే నాకు కూడా సింకిన్ అవుతుంది, ఇంకా పర్ఫెక్ట్గా నేనేమీ ప్రిపేర్ అవ్వలేదు, మైండ్లో ఏం మాట్లాడాలి ఎట్లా మాట్లాడాలి అని. బట్ ఏదైతే చెప్పామో ముందు నుంచి ఏదైతే అన్నామో అదే చేసాము. ఎగ్జాక్ట్లీ ఎలాంటి ఫిలిం డెలివర్ చేస్తామని చెప్పామో అలాంటి ఫిలిమే డెలివర్ చేసాము. ఒక సీరియస్ ఎమోషనల్ సినిమా ఈ బడ్జెట్లో ఈ I mean ఒక చిన్న సినిమా ఇలా ఇంత ఎమోషనల్గా, ఇంత సీరియస్గా, ఇంత హై ఆన్ అడ్రినలిన్ ఉంటూ ఇలాంటి సినిమా రావడం నేనైతే చూడలేదు. సో ఇలాంటి ఎప్పుడు RX 100 తర్వాత ఎప్పుడు మళ్ళీ అలాంటిది వస్తుందా వస్తుందా అనుకున్నాను. కానీ ఈసారి వచ్చింది RX 100 కంటే కూడా మోర్ స్పెషల్. పొద్దున్నుంచి నేను not even ఒక్క నెగిటివ్ review కానీ, నెగిటివ్ బాగాలేదన్నది కానీ, not even one ఒక్కటి కూడా చూడలేదు. సినిమాకున్న పాజిటివ్స్ ఏంటంటే సినిమా బాగుంది అంటున్నారు అంతే, అందులో ఏ ఎలిమెంటు కాదు. అలాంటి సినిమా ఇలాంటి సినిమానే చేస్తాము, ఇలాంటి సినిమానే మేము నమ్ముతామని బిగినింగ్ నుంచి నేను ప్రశాంత్ అనుకున్నాము. దానికి నేను అయితే రిలీజ్కి ముందే సక్సెస్ మీట్, I mean రిలీజ్కి ముందే సక్సెస్ మీట్ అంటున్నారు, రిలీజ్కి ముందే ప్రీ రిలీజ్లో చెప్పాను, ఇలాంటి సినిమా మేము చేస్తే ఇలాంటి సినిమానే చేస్తాం, ఇలాంటి సినిమానే హిట్ కొడతాం, లేకపోతే చేయమని. దానికే ఇప్పటికీ స్టిక్ అయి ఉన్నాం. అంత నమ్మి అలా చేశాం కాబట్టే ఈరోజు ఈ రిజల్ట్ వచ్చింది. డెఫినెట్లీ ఈ రిజల్ట్ని బేస్ చేసుకొని నా నెక్స్ట్ మూవీస్కి 100% ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటాను. ఇక నుంచి ఎలాంటి ఎమెచ్యూర్ తప్పులు లేకుండా ఈ సినిమా ఇచ్చిన రెస్పెక్ట్ని కానీ, ఈ సినిమా నాకు ఇచ్చిన ఆరాని కానీ, ఈ సినిమా నాకు ఇస్తున్న ఒక ఆడియన్స్ నా మీద పెంచుకున్న నమ్మకాన్ని కానీ 100% నిలబెట్టుకోవడానికి ఎవ్రీ